Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ రెసిపీ కాదండి, మా ఇంట్లో నోముల పండుగ అని చేసుకుంటున్నాం. దీన్నే కజ్జికాయల పండుగ అని కూడా అంటారంట తెలుగులో. మా దాంట్లో Rajjab Kunde అని అంటాము. మేము చాలా ఇష్టంగా, చాలా ఇష్టపడి చేసుకునే ఫెస్టివల్ ఇది. ఇది అందరూ చేయరండి. కొంతమంది మొక్కుకుంటే చేసుకుంటారు, లేదా కొంతమంది వంశపారపర్యంగా వస్తే చేసుకుంటారు. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేయరు, మా అత్తయ్య వాళ్ళకి వంశపారంపర్యంగా వస్తుంది ఈ పండగ అనేది. సో మేమందరం ఇలా కలిసి చేసుకుంటున్నామండి. ఇలా పూరీల్లా చేస్తారు, లోపల హల్వా ఉంటుంది. మా పెద్దత్తయ్య చాలా జాగ్రత్తగా ఫ్రై చేయాలి వీటిని, అందుకని ఆ డిపార్ట్మెంట్ మా పెద్దత్తయ్యకి చేసాం. మేమంతా పూరీలు చేస్తున్నాం, కొంతమంది ప్రెస్ చేస్తున్నాం, కొంతమంది రోల్ చేస్తున్నారు, కొంతమంది ఉండలు చేస్తున్నారు. ఇలా తలా ఒక చేయి వేసుకొని అందరం చేసుకుంటున్నాం సరదాగా. చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి మేము ఈ పండగ అయితే. రౌండ్గా చేసినవి ఒక టైపు, ఇలా సమోసా టైప్లో చేసినవి ఒక టైప్ అండి. రౌండ్గా చేసినవి మేము అది కుండలో పెడతాము. 22 చేస్తాము, దీనికి 22 చేయాలి Rajjab Kunde అంటే. సో మిగతావి ఇలా రౌండ్గా కాకుండా ఇలా సమోసా షేప్లో చేసుకుంటాము. ఇలా మొత్తం చాలా జాగ్రత్తగా వేపుకోవాలి, లేదంటే అందులో ఉన్న హల్వా బయటకు వచ్చేస్తుంది. సో సమోసాలు అయితే రెడీ అయిపోయాయండి. స్వీట్ సమోసా తబ్రుక్ అంటాం మేము, ప్రసాదంలా పెడతాము గెస్ట్ వచ్చిన వాళ్ళకి. సో ఇవి రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రార్థనా మందిరంలా ఒక రూమ్ డెకరేట్ చేసుకోవడానికి పూలు అల్లుకుంటున్నాం. ఇలా పూలు మేము అల్లుతున్నాం, కొంతమంది పూలు అల్లుకుంటున్నారు, మిగతా వాళ్ళేమో రేపు కర్రీ పలావ్ కోసం అని చెప్పి వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నామండి. ఇక్కడ మేమైతే పూజ గది రెడీ చేసుకుంటాం. మొత్తం నీట్గా సర్దేసి క్లీన్ చేసి ఉంచాము. సో డెకరేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నాం. నైట్ 11 అయిందండి. ఈ 2 డేస్ అయితే మేము అసలు పడుకోము, ఒక 2 అవర్స్ ఏం పడుకుంటాము అంతే. ఇలా మొత్తం ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకోవాలండి. దీన్ని ఒక పూజ గదిలాగా రెడీ చేస్తారు. మొత్తం ఫ్లవర్స్తోనే డెకరేట్ చేస్తాం. ఇది రూమ్ లాగా డెకరేట్ చేసుకుంటామన్నాం కదా, ఇది ఇలా రూమ్కి పైన షెల్టర్ లాగా ఇలా కట్టుకోవాలి ఫస్ట్. చాలా నిష్టగా చేసుకుంటామండి, ఏ చిన్న పొరపాటు కూడా జరగకూడదు. ఇది ఇమామే జాఫర్ సాదిక్ ఈ నోములు చేసుకునేది ఆయన పేరు మీద. చాలా కోరికల్ని చాలా త్వరగా నెరవేరుస్తారు. ఏమన్నా మొక్కు ఉన్న వాళ్ళు కోరుకుంటే నెక్స్ట్ ఆ పండగ వచ్చేలోపు వాళ్ళ మొక్కు అనేది అయిపోయిద్ది. అంత పవర్ఫుల్ అనమాట. అంటే గర్డ్ తర్వాతేలేండి, గర్డ్ మెసెంజర్ లాగా. ఇలా మొత్తం అయితే డెకరేషన్ అయిపోయిందండి. ఇంకొంచెం అడిషనల్గా అక్కడక్కడ గులాబీ పూలు పెడుతున్నాం, లుకింగ్ బాగుంటుందని. ఇది మొత్తం రెడీ చేసిన తర్వాత మా అత్తమ్మకు చూపించాం, ఏమన్నా కరెక్షన్స్ ఉంటే చెప్తారని. సో మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇది ఇలా కనిపించకుండా పక్కన కర్టన్స్ కూడా లాగేస్తాము. మా అత్తయ్య డైరెక్షన్స్ ఇస్తున్నారు ఇంకా ఎలా పెట్టాలి ఏంటి అని. సో డెకరేషన్ అయితే అయిపోయిందండి. ఇది మొత్తం చేసేసరికి 12 అయిపోయింది. ఒక 2 అవర్స్ పడుకుందామని చెప్పి ఇంకా అక్కడ కాపేసి పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 3కి లేచి స్నానాలు చేసి పాయసం రెడీ చేసుకుంటున్నాం. ఈ పండగకి పూరీలు పాయసం రెండు మెయిన్ అండి. అందుకే దీన్ని మా దాంట్లో ఖీర్ పూరి అని అంటాము. సో ఈ సమోసాలు ఈ పాయసంలో నంచుకొని తింటుంటే దాని కాంబినేషన్ బెస్ట్ ఎవర్ కాంబినేషన్ అనమాట. సో డెఫినెట్గా ఈ నోముల పండగకి పాయసం సమోసా రెండు కావాలి. నచ్చిన వాళ్ళు నచ్చిన పాయసం చేసుకోవచ్చు, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు. మేమైతే బొంబాయి రవ్వ పాయసం చేస్తాము. మా పెద్దత్తయ్య వాళ్ళైతే సగ్గుబియ్యంతో చేస్తారు. వాళ్ళు ఫస్ట్ అలా స్టార్ట్ చేశారు కాబట్టి అలా చేసుకుంటున్నారు. మేము బొంబాయి రవ్వతో స్టార్ట్ చేసాం కాబట్టి ఎవ్రీ ఇయర్ ఇంకా బొంబాయి రవ్వతోనే చేస్తాము. నెక్స్ట్ చెప్పాను కదా ఒక పూజ గదిలాగా రెడీ చేస్తామని, అది రెడీ చేస్తున్నారు మా తోడికోడలు, సారీ మా ఆడపడుచు. ఇవి కుండల్లో పెడతాము అన్నాం కదా, ఆ కుండలు ఇవి. వీటిని ధూపం పెడుతున్నాం. ఇలా ధూపం పెట్టి వీటి మీద మళ్ళీ మా ఫింగర్ ప్రింట్స్ వేస్తాం. గంధంలో ముంచి 5 5 ఫింగర్ ప్రింట్స్ వేస్తాం. మేము నలుగురం అండి, మొత్తం ముగ్గురు తోడికోడలు ఒక ఆడపడుచు. ఇప్పుడు ఇక్కడ థంబ్ ప్రింట్స్ వేస్తుంది మా ఆడపడుచు. మేము ముగ్గురు తోడికోడళ్ళం. మేము నలుగురం చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి. అసలు బయట చెప్పుకుంటారు కదా, అమ్మో తోడికోడళ్ళకి పడదు, ఆడపడుచు సతాయించేస్తుంది అలా అని. మా ఇంట్లో క్వైట్ ఆపోజిట్ అండి. అలా ఏముండదు. ఏ పనైనా అందరం కలిసి చేసుకుంటాం. ఒక తల్లికి పుట్టిన పిల్లల్లాగా ఉంటాం. మమ్మల్ని చూసిన వాళ్ళందరూ అలాగే అనుకుంటారు, ఫ్రెండ్స్లా ఉంటారు, అసలు తోడికోడల్లా ఉండరు అని చెప్పి. మా ఏరియాలో మా ఫ్యామిలీకి మంచి పేరుందిలేండి, అంతా కలివిడిగా కలిసికట్టుగా ఉంటామని చెప్పి. సో ఇలా థమ్స్ అయితే వేసేసాం కుండల మీద.
నలుగురం వేసేసి తర్వాత వీటిని కూడా డెకరేట్ చేసుకోవాలి. వీటికన్నా ముందు ఫస్ట్ మేము క్యాండిల్స్ పెట్టుకుంటామండి. ఈ క్యాండిల్స్ కూడా 22 క్యాండిల్స్ పెట్టాలి. ఈ పండక్కి 22 అనేది కౌంట్ అనమాట. సమోసాలైనా ఆ కుండల్లో 22 పెట్టాలి, క్యాండిల్స్ అయినా 22 పెట్టాలి. ఇలా మొత్తం పెట్టిన తర్వాత నేను ఒక్కదాన్నే పెట్టలేదండి, మేము నలుగురం కలిసి పెట్టాము. చెప్పాం కదా ఏం చేసినా నలుగురం చేస్తామని. సో మేము నలుగురం ముందు క్యాండిల్స్ అయితే పెట్టేశాము. తర్వాత ఈ క్లాత్, రెడ్ క్లాత్ వేసి ఉంది కదా, దాని మీద ఈ కుండలతో ఇంకా డెకరేషన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ కుండలు అక్కడ పెట్టేశాము. ఈ కుండల్లో రెండిటికి కింద హోల్స్ ఉంటాయి, రెండిటికి హోల్స్ ఉండవు. హోల్స్ ఉన్న వాటిలో ఏమో సమోసా పెట్టుకోవాలి, హోల్స్ క్లోజ్ చేసి ఉన్న కుండలో ఏమో పాయసం వేసుకుంటాం అనమాట. ఒక్కొక్క దాంట్లో 11 11 సమోసాలు పేర్చుకున్నామండి. 11 11 22 అవుతాయి కదా. అలా రెండు గిన్నెల నిండా పాయసం వేసుకోవాలి. రెండు గిన్నెల్లో ఏమో, రెండు కుండల్లో సమోసా, రెండు కుండల్లో పాయసం వేసుకోవాలి. నెక్స్ట్ the దస్తర్ఖాన్ అంటారు మా దాంట్లో, దీన్ని డెకరేట్ చేసుకోవాలి. దీని డెకరేషన్ కోసం నేను ముందు దీని మీద ఫ్రూట్స్ పెట్టుకుంటున్నాం. ఈ ఫ్రూట్స్, ఈ సమోసాలు, ఈ పాయసం అన్నీ ఈవినింగ్ వరకు ఇలాగే ఉంచుతారండి. ఈవినింగ్ 4:30 తర్వాత మళ్ళీ ఇది మొత్తం తీసి అక్కడ ఆ టైంలో ఉన్న గెస్ట్ వాళ్ళందరికీ పెడతారు. తర్వాత దీని మీద కొంచెం రైస్, సాయి పెసరపప్పు వాష్ చేసి ఎండలో ఆరబెట్టుకొని ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇది ఈవినింగ్ ఈ దస్తర్ఖాన్ అంటాం కదా, అది మొత్తం తీసేసిన తర్వాత ఇంట్లో కుక్ చేసుకోవాలండి. ఈ వాటర్ కూడా బయటకి వేయకూడదు. బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి కూడా బయట వేయకూడదు. పెరట్లో ఒక గుంటలాగా తీసుకొని ఆ గుంటలో వేసుకోవాలి. చాలా నిష్టగా, చాలా జాగ్రత్తగా చేయాలి ఇది. నార్మల్గా షింక్లో వేసేయడం అలాంటివి చేయకూడదు. సో మొత్తం మేమైతే రెడీ చేసేసాం. మా అత్తమ్మ అయితే ప్రేయర్ స్టార్ట్ చేశారు. అంటే ఈ నోములు ఇమామే జాఫర్ సాదిక్ పేరు మీద చేస్తాం కదా, ఆయన హిస్టరీ చెప్తారు. అసలు ఈ పండగ ఎలా వచ్చింది, మనలో ఎలా ఈ పండగ చేసుకోవాలి అనేది మొత్తం ఆ బుక్లో ఉంటుంది. ఆ బుక్లో చదివి మాకు వినిపిస్తారు. ఇలా మొత్తం చదివి వినిపించిన తర్వాత ప్రేయర్ చేస్తారు. ప్రేయర్ అయితే అయిపోయిన తర్వాత మొత్తం డెకరేషన్ మీకు చూపిస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ జరిగిద్దండి ఈ ప్రేయర్ అయితే. ఈ ప్రేయర్ మొత్తం అయిన తర్వాత ఇంకా ఆ కర్టన్స్ అనేవి లాగేస్తాం. గెస్ట్ వచ్చిన వాళ్ళు ఒక రూమ్ లాగా డెకరేట్ చేస్తాం అన్నమాట. ఇలా మొత్తం ఇలా డెకరేట్ చేసి ఉంచాం కదా. ఇంకా ప్రేయర్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ప్రసాదం అనేది పెట్టొచ్చు మేము.
చూసారు కదా, ఇది బయటికి కనిపించకుండా ఇది ఇలా బ్లూ కర్టన్ కూడా కట్టేసాము చూసారా. రావాలి చూడాలి అనుకున్న వాళ్ళు ఇలా లోపలికి వచ్చి మొక్కుకొని బయట పక్కన కర్టన్ పక్కన కూర్చుంటే అక్కడ ప్రసాదం కూర్చొని తింటారు. నెక్స్ట్ పలావ్ కోసం అని చెప్పి కొత్తిమీర కట్ చేసుకుంటున్నామండి. ఇంకా 9-10 కల్లా మొత్తం రెడీ అయిపోయింది. 9 అంత ఎర్లీ మార్నింగ్ వచ్చిన వాళ్ళకి కూడా రైస్ కావాలంటే ఆ టైంకే వేసేస్తాము. సో ఫస్ట్ అయితే ఖట్టా రెడీ చేస్తున్నాం. ఖట్టా కోసం ప్రిపరేషన్ ఇది. ఆల్రెడీ ఈ ఖట్టా రెసిపీ నేను నా ఛానల్లో పెట్టే ఉన్నాను. కావాలంటే డీటెయిల్గా డిస్క్రిప్షన్ అనేది నేను ఈ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. అందుకని నేను ఏది డీటెయిల్గా చూపించలేదు. ఇందులో చూపించిన రెసిపీస్ అన్నీ ఆల్రెడీ నేను యూట్యూబ్లో పెట్టినవే. అన్ని రెసిపీస్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, కావాలంటే ఒకసారి విజిట్ చేసి ఛానల్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఆలూ బైగన్ కర్రీ. ఇవి దానికి నాన్ వెజ్ వేయరండి. నాన్ వెజ్తో స్టార్ట్ చేస్తే ఫస్ట్ టైం నాన్ వెజ్ వేసుకోవచ్చు, వెజ్తో స్టార్ట్ చేస్తే వెజ్ వేసుకోవాలి. సో కర్రీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ పలావ్ అండి. వెజిటబుల్ పలావే, అంటే నార్మల్ పలావ్, వెజిటబుల్స్ కాదు. ఈ పలావ్ కూడా రెడీ అయిపోయిందండి మొత్తం. ఇంకా పలావ్ రెడీ అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది, ఖట్టా కూడా రెడీ అయిపోయింది. సో ఫుడ్ ఐటెం కూడా రెడీ అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయింది. కానీ మేము ఏం రెడీ అవ్వలేదు, ఇంట్లో వర్కులు చేసుకుంటూ. సో ఇదండి, ఇలా వచ్చిన గెస్ట్ వాళ్ళందరికీ సమోసాలు రైస్ పెట్టి వాళ్ళు కడుపు నిండా తిని పంపిస్తాం. ఈవినింగ్ అయిన తర్వాత ఇది మొత్తం ఎలా అరేంజ్ చేసామో అలాగే రిమూవ్ చేసేస్తాం. ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్ మా నోముల పండుగ. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, bye bye.